డబ్బులు వసూలు చేసుకున్నాడు, తన సంస్థలో పెట్టిన పెట్టుబడులు నేరం కాబట్టి అతన్ని జైలుకు పంపించడంలో తప్పు లేదు. ఇది మనం సైకలాజికల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి.
హ్మ్.
నెంబర్ టూ, చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన దాంట్లో ఎలాంటి అపరాధము చేయలేదు. సదరు సంస్థ అనవసరంగా కేసు పెట్టింది. ఈడీ లాంటి సంస్థ అందులో ఆస్తులను అటాచ్ చేయడం కూడా తప్పే.
హ్మ్. అదే గదా! హ్మ్.
కాకపోతే అవినీతి జరిగి ఉంటుంది కానీ చంద్రబాబుకి సంబంధం లేదు, అది కింద స్థాయి అధికారులే చేశారు, అందుకని వాళ్ళ మీద ఈడీ కేసు పెట్టుకోవడంలో తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది మీరు సైకలాజికల్గా ప్రిపేర్ అయిపోతే అసలు ఇందులో ఇష్యూనే ఉండదు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
అంత మించి ఏం లేదు ఇక్కడ జరుగుతున్నది.
అంటే స్కిల్ డెవలప్‌మెంట్ కుంభకోణం జరిగిందనా? జరగలేదనా వీళ్ళ ఉద్దేశం?
కుంభకోణం జరిగింది కానీ చంద్రబాబుకి పాత్ర లేదు అనేదేమో ఈడీ చెప్తున్న లెక్క.
హ్మ్.
అంటే ఈడీ చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళలేదు కదా, కాబట్టి మొన్న కూడా అటాచ్మెంట్స్ చూపించింది కదా, కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం జరిగిందని ఈడీ ధృవీకరిస్తోంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది జరగలేదు అని చెప్పేటటువంటి ప్రయత్నం ఇక్కడ వార్తలు.
ఆ! అవును. హ్మ్.
కుంభకోణం నిజం, అది ఈడీ చెప్తున్నది.
హ్మ్.
ఆ కుంభకోణంలో అసలు కుంభకోణమే లేదు అన్నది ఇక్కడ పత్రికలు చెప్తున్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అది ఎన్డీఏనే, ఇక్కడ ఎన్డీఏనే, అప్పుడు ఎన్డీఏనే, ఇప్పుడు ఎన్డీఏనే.
హుహు. హ్మ్. హ్మ్.
ఈడీ అనేది ఎన్డీఏ ప్రభుత్వం చేతిలోనే ఉంది.
అవును. హ్మ్.
వాళ్ళు ఎంత తప్పుడు కాగితాలు